పెళ్లిళ్లు, శుభకార్యాలు అనగానే ముందుగా గుర్తొచ్చేది బంగారమే. అంతగా మన సంస్కృతి సంప్రదాయాలతో ముడిపడిపోయింది ఈ లోహం. అంతేకాదు, పెట్టుబడి పెట్టాలనుకునే వారికి పసిడి మంచి సాధనం. పసిడితో పాటు వెండికి మంచి గిరాకీనే ఉంది. బంగారం ధర కన్నా ఆభరణాల తయారీ, తరుగు ఛార్జీల్లో మాత్రం ప్రతి దుకాణానికి తేడా ఉంటుంది. అయితే మధ్యతరగతి వారికి బంగారం ధర అందనంత ఎత్తుకు చేరుకుంది. మొన్నటి వరకు ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర సుమారు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు వెళ్ళింది. సామాన్యులు బంగారం కొనడం కాదు, పుత్తడిని చూడాలన్నా భయపడే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ స్థాయిలో గోల్డ్ రేట్స్ ఆకాశాన్ని అంటుతున్నాయి. మరి దీనికి ప్రత్యామ్నాయం ఉందా? ఎస్, ఉంది. అదే ల్యాబ్ మేడ్ గోల్డ్. బంగారం కొనలేని వారికి ఇప్పుడు ల్యాబ్ మేడ్ గోల్డ్ అందుబాటులోకి వచ్చింది. బంగారాన్ని గోల్డ్ మైన్స్ నుంచి తీస్తారు, కానీ ఈ ల్యాబ్ మేడ్ గోల్డ్ను ల్యాబ్లో తయారు చేస్తారు. పశ్చిమ బెంగాల్లో ఈ ల్యాబ్ మేడ్ గోల్డ్ను తయారు చేసే ల్యాబ్స్ ఎక్కువగా ఉన్నాయని వ్యాపారులు అంటున్నారు. బంగారానికి ఏమాత్రం తీసిపోని విధంగా ఈ ల్యాబ్ మేడ్ గోల్డ్ ఉండటంతో మధ్యతరగతి వారి దృష్టిని ఇది ఎక్కువగా ఆకర్షిస్తోంది. ఎక్కువగా పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు ఈ ల్యాబ్ మేడ్ బంగారాన్ని ఉపయోగిస్తున్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి పెళ్లిలో ఎంతో కొంత బంగారాన్ని ఉపయోగించక తప్పదు. అందుకే ఆ మేరకు సరిపడా ఒరిజినల్ గోల్డ్ను కొని మిగతాది ఈ ల్యాబ్ మేడ్ బంగారాన్ని వాడుతున్నామని వినియోగదారులు అంటున్నారు. ఈ ల్యాబ్ మేడ్ గోల్డ్ బంగారానికి ఏమాత్రం తీసిపోని విధంగా ఉందని, చూసేవాళ్లు కూడా ఇది బంగారం కాదు అంటే నమ్మడం లేదని అంటున్నారు. అందుకే వినియోగదారులు ఈ ల్యాబ్ మేడ్ గోల్డ్పై పూర్తి ఖుషిగా ఉన్నారు.